హాయ్ మామ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి మామ. చూద్దాం మామ, మరి నేను ఎంత బాగా ఆడతానో, ఎంతమందిని కొడతానో. ప్లీజ్ మామ, చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయట్లేదు. ప్లీజ్ మామ, లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయండి మామ, షేర్ చేసి.
చేస్తారులే, ఎందుకు చేయరు? ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కదా, చేస్తారులే.
ఇద్దరిలో ఒకడు ఇక్కడ దిగిండు, ఇంకొకడు ఏదో ఇప్పుడు దిగిండు. ఇక బ్యాక్ సైడ్ ఎక్కడ ఇడు? ఓహో, మెషిన్ దగ్గర ఉన్నాడు వాడు.
ఎప్పుడు ఫ్రంట్ సైడే కాదు మామ, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవాలి. ఎప్పుడు ఇంతే నువ్వు ఎంత ఎక్స్పీరియన్స్ చేసినా. అబ్బా, ఏంది మామ అట్ట కొట్టినావు?
మరి ఊరుకూరుకనే గేమ్ నేర్చుకున్నా అనుకున్నావా నేను? రా, పైన ఒకడు ఉన్నాడు అక్కడ. మరి what the? ఎలా వచ్చింది అయ్యా కిల్లు? వీడు ఇంకొకరు. అది మజాకా నా SLR అంటే అలా ఉంటుంది మినిమం.
అబ్బా, అంత లేదులే నీకు. సరిగ్గా నన్నే కొట్టుకోలేవు నువ్వు మళ్ళా.
అబ్బా, అంతుందా నీకు? ఆగురా రే, నీ కథ ఇప్పుడు కాదు, మళ్ళీ చెప్తా. ముందు వీళ్ళ పని చూడాలి, ఎనిమీస్ పని. ఓకే మమ్మ, అక్కడి నుంచి నేనైతే ఈ ప్లేస్కి అయితే వచ్చా లాంచ్ ప్యాడ్ వేసుకొని.
Flaming glory awaits.
ప్లేస్లో అయితే నేను
Who's gonna bring home the trophy?
10 kills కొట్టా ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా.
సూపర్ మామ, మెచ్చుకోవాల్సిందే మామ నువ్వు అసలు.
ఈ 10 కిల్లులు ఎవడైనా కొడతారా? booyah కొట్టేవాడే రా అసలైన ప్లేయర్. నువ్వు ఒక్కసారన్నా కొట్టిండావా నువ్వు ఆడిన గేమ్లో?
అంటే అది మామ.
ఓకే మామ, నేనైతే ఇంకా అందరినీ క్లియర్ చేసుకుంటూ లాస్ట్ జోన్కి అయితే వచ్చేసా. ఇక్కడ నేను ఇంకా ఎనిమి అయితే ఉన్నా. టాప్ 2కి అయితే వచ్చా నేను. ఇప్పుడు మరి booyah కొడతానో లేదో చూద్దాం.
వేస్తున్నారులే, వేస్తున్నారులే, అయిపోయింది ఇంకా మామ, అయిపోయింది. ఇందాక ఏం మాట్లాడావా? 10 కిలోలు ఎవడైనా కొట్టాడు, booyah కొట్టేవాడే ప్లేయర్ అని. నువ్వు కొట్టలేవు మామ. ఎందుకు మామ ఊరక బొక్క మామ అసలు నువ్వు ఆడి.
చూసినావురా బాటుగా ఎట్ట కొట్టినాను? అది ఫినిషింగ్ షాట్ అంటే.